Hi friends, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈజీ స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. దీంట్లో మనం పచ్చిశనగపప్పుని అలాగే బెల్లాన్ని వాడుతున్నామండి. దీనివల్ల పిల్లలకి కావాల్సిన పోషకాలన్నీ కూడా వస్తాయి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. మరి దీన్ని తయారు చేసుకోవటం ఎలాగో చూసేద్దాము. దీనికోసం నేను ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. దీంట్లోకి ఒకే ఒక గుప్పెడు పచ్చిశనగపప్పును తీసుకుంటున్నానండి. బరువులో చెప్పాలంటే యాభై నుంచి అరవై గ్రాముల వరకు ఉంటాయి. వీటిని తీసుకుని కడిగేసేసి మంచినీళ్ళు పోసుకొని ఒక గంట సేపు నానపెట్టుకోవాలి. మనం ఈ గిన్నెలోకి సగం వరకు తీసుకున్నాం కదా, ఇవి నానిపోయిన తర్వాత ఈ గిన్నె నిండుగా వస్తాయండి. నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ నానిపోయినటువంటి పచ్చిశనగపప్పును వేసుకోవాలి. మీరు ఎంతైతే పప్పు వేసుకున్నారో అంతే బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలండి. మీకు ఇంకొంచెం తీపి ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకునేటప్పుడే వీటితో పాటుగా రెండు యాలకులు అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మీరు కావాల్సి వస్తే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని రెండు మూడు రోజుల వరకు కూడా వాడుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి మరీ గట్టిగా ఉండదు, అలాగని మరీ లూజ్గా ఉండదండి. ఈ విధంగా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోకి కొంచెం నీళ్లు పోసుకొని తొలి పోసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి సగం వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలండి. ఈ పిండితో మనము అట్లు వేసుకుంటాం కాబట్టి మనకి మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చేట్లుగా చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఒక గరిటెతోటి పిండిని తీసుకొని ఈ విధంగా కొంచెం మీడియం సైజులో ఉండేటటువంటి అట్లులాగా వేసుకోవాలి. అంటే మామూలు దోశల్లాగా మరీ తిప్పేయకూడదండి, అలాగని మరీ మందంగా ఉండకూడదు. ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల మనకి పచ్చిశనగపప్పు పిండి అనేది చక్కగా కాలుతుందండి. అలాగే అంచుల వెంబటి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. మీకు కావాల్సి వస్తే దీన్ని నూనెతో కూడా కాల్చుకోవచ్చు. అలాగే ఈ అట్లు వేసుకునేటప్పుడు మధ్యలో ఎటువంటి రంధ్రాలు లేకుండా చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే చక్కగా ఇది కాలిపోయింది. తర్వాత మనము అట్లకాడితోటి దీన్ని తిరగవేసుకుందాము. మనం వేసుకునేటటువంటి పిండి మందాన్ని బట్టి మనకి అట్లనేవి వస్తాయండి. సో ఈ విధంగా రెండవ వైపుకి కూడా తిప్పుకొని చక్కగా దోరగా కాల్చుకోవాలి.
దీంట్లో మనము బెల్లాన్ని వాడాం కాబట్టి ఈ విధంగా మంచి రంగు అనేది వచ్చేస్తాయండి. సో మీరు కనుక హైలో పెట్టినట్లయితే ఇవి మాడిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఇదే విధంగా మీరు వేసుకున్న పిండితోటి అన్ని అట్లని కూడా వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి పచ్చిశనగపప్పుతోటి బెల్లం అట్లు అనేవి రెడీ అయిపోతాయి. మరి ఈ టేస్టీ టేస్టీ బెల్లం అట్లు అనేవి ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే రెండు మూడు రోజుల వరకు కూడా స్టోర్ ఉంటాయండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి నలుగురికి ఖచ్చితంగా సరిపోతాయండి. మెత్తగా తీయనైన ఈ అట్లు బొబ్బట్లు లాగా ఉంటాయండి. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి బెల్లం అట్లని రెడీ చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి tasty and easy snack recipes కోసం ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.